నమస్కారం, నేను మీ శ్రీ విద్యానంద, శ్రీ రుద్ర జ్యోతిషాలయం, విశాఖపట్నం నుంచి మాట్లాడుతున్నాను. ఈ నెల సెప్టెంబర్ 8వ తారీఖు సోమవారం నుంచి 21వ తారీఖు వరకు మహాలయ పక్షాలు ఆరంభమవుతున్నాయి. ఈ మహాలయ పక్షాలని పితృపక్షాలని కూడా పిలుస్తారు. ఈ మహాలయ పక్షాల యొక్క విశిష్టత ఏమిటి అని అంటే, పూర్వం కురుక్షేత్ర యుద్ధం అయిపోయిన తర్వాత కర్ణుడు ఊర్ధ్వలోకాలకి వెళ్ళి కొంతకాలం నరకంలోకంలో ఉండి అక్కడ ఆయన భుజిద్దాము అని అంటే, భోజనం చేద్దామని అంటే అన్నం లేదట. అంతా బంగారమే ఇస్తున్నాడు యమధర్మరాజు. నీరు తాగుదామంటే నీరు లేదు, అది బంగారమే ఇస్తున్నాడు. ఎక్కడ చూసినా ఆయనకంతా బంగారమే లభిస్తున్నది. ఆయన యమధర్మరాజుని అడిగారట, ఏంటి స్వామి, నాకు తినడానికి ఆహారం లేదు, తాగడానికి నీరు లేదు, అంతా బంగారమే ఉంటున్నది అంటే ఆయన చెప్పారట, నువ్వు ఉన్నంతకాలము దాన ధర్మాలు ఎన్నో గొప్పగా చేశావు, కానీ అంత బంగారము వజ్రాలు ఇవే ధనము ఇవే దానం చేశావు, అన్నము నీరు అనేటట్టు నువ్వు దానం చేయలేదు. అందుకు నువ్వు అక్కడ ఏమి ఇచ్చావో ఇక్కడ నీకు అవే లభిస్తాయి. ఇలాగైతే నేను ఎలాగ ఉండాలి, ఎలాగ కొనసాగించాలి అని అంటే, అయితే నీకు ఒక అవకాశం ఇస్తాను, మరలా భూమి మీదకి వెళ్ళి అన్నము ఉదకము అవన్నీ కూడా దానం ఇచ్చుకొని నీ కోసము, నీ పెద్దల కోసము, వాళ్ళ పెద్దల కోసము, పూర్వీకుల కోసము కూడా తలుచుకొని ఇవి చేసుకొని వస్తే నీకు అప్పుడు మరలా ఇక్కడ నీకు అన్నము నీరు అనేటటువంటి దొరుకుతాయి. అప్పుడు కర్ణుడు మళ్ళీ భూమి మీదకి వచ్చి 15 రోజులు ఇక్కడ భూమి మీద ఉండి అన్నము నీరు సమృద్ధిగా దానం చేసుకున్నట్టు. ఆ కాలాన్ని ఈ మహాలయ పక్షం అని, పితృపక్షం అని పెద్దలు చెప్తారు. అంటే దీని యొక్క సారం ఏమిటి అంటే, మన యొక్క పూర్వీకులు పెద్దలు వారి కోసము మనము అన్నము నీరు అనేటటువంటిది సమర్పించాలి, వారిని తలుచుకొని సమర్పించాలి. ఆకలితో ఉన్న వారికి, దాహంతో ఉన్న వారికి మనము ఆ ఆర్తి తీర్చాలి. మనం ఏదైతే మన కళ్ళ ముందు ఆకలితో ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారో, దాహంతో ఉన్న వాళ్ళు ఉన్నారో, బాధతో ఉన్నవారు ఉన్నారో, వాటిని మన చేతనైన మేరకు, మన శక్తి మేరకు వాటిని కానీ తీర్చగలిగిన రోజునాడు ఊర్ధ్వలోకంలో ఉన్నటువంటి మన పెద్దలు రేపు మన తర్వాత మన పిల్లలకి, వాళ్ళ పిల్లలకి కూడా ఆహారానికి నీటికి కొరత ఉండదు అని పురాణాలు చెప్తాయి. కాబట్టి ఈ పితృపక్షాల్లో వీలైనంత ఎక్కువగా అన్నదానము, ఉదకదానము, నీటి దానము చేయండి. అలాగే ఈ మీ యొక్క పూర్వీకులు ఎవరైనా చనిపోయారు, కాలం చేశారు, వారు ఏ తిథి నాడు చనిపోయారో సంవత్సరంలో వారికి ఆ తిథి నాడు ఆబ్దికం చేయలేకపోతున్నాము అనేటువంటి బాధపడేవారు ఈ మహాలయ పక్షాలు 15 రోజుల్లో ఏదో ఒక రోజు నాడు కానీ, లేకపోతే అమావాస్య నాడు కానీ, 21వ తారీఖు అమావాస్య నాడు కానీ మీ పూర్వీకులను తలుచుకొని ఎవరికైనా బీదవారికి లేదా బ్రాహ్మడికి అన్నము, స్వయంపాకము, నీరు, నీటి పాత్ర ఇవి దానం చేసినట్టుగైతే మీ పూర్వీకులకి అది చెందుతుంది అని భగవంతుడు కృష్ణ పరమాత్మ చెప్పారు. ఇది గరుడ పురాణంలో కూడా ఉంది. కాబట్టి ఈ 15 రోజుల్లో తిథి మీ పూర్వీకులు కాలం చేసినటువంటి తిథి తెలిస్తే ఆ తిథి నాడు కానీ, లేకపోతే అమావాస్య రోజు నాడు కానీ వారిని తలుచుకొని బ్రాహ్మడికి లేదా బీదవారికి అన్నము కానీ నీరు కానీ దానం చేస్తే మీ పూర్వీకులకు అవి చెందితే, వారు సంతుష్టులైతే, వాళ్ళు ఆశీర్వదిస్తే మీకు ఇక్కడ సత్ఫలితాలు, సద్గతి లభిస్తుంది. తద్వారా మీరు, మీ పిల్లలు, మీ వంశము పురోగతి చెందుతుంది, దినదిన ప్రవర్ధమానం చెందుతుంది. ఇది మీరు తెలుసుకొని ఈ రకంగా మీరు నడుచుకొని ఈ మహాలయ పక్షాలు సద్వినియోగపరుచుకొని తప్పకుండా ఈ నేను చెప్పినటువంటి విషయాలు ఆచరిస్తారని, ఆచరించాలని మనసా వాచ కర్మణ కోరుకుంటూ మీ విద్యానంద శాస్త్రి. నమస్కారం.